హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారము. మనం ATM మోడల్లో ఈరోజు ముల్లంగి ఆకుకూరలు హార్వెస్టింగ్ జరుగుతుందండి. రేపు సోమవారం కాబట్టి లోకల్ మార్కెటింగ్ సంతలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి NF స్టాల్ కూడా మనకు నిమ్మనపల్లి మండలంలో రేపు ప్రారంభిస్తున్నారు. అక్కడంతా కూడా మనకు స్టాల్స్కి, లోకల్ సంతలకి, లోకల్ మార్కెటింగ్ కోసం ఇక్కడ మనము ముల్లంగి అనేది హార్వెస్ట్ చేసే చో చేపిస్తున్నాము. ఒకసారి చూడండి, ముల్లంగి కూడా ఏ విధంగా గడ్డ ఊరింది అనేది కూడా మీరు చూడొచ్చు. చూడండి ఎంత బాగా బాగా గడ్డ కూడా మంచి సైజులో బాగా ఊరాయి.
పాప నువ్వు ఎత్తుకొని అదేద్దురా పాప.
ఇవన్నీ కూడా గ్రేడింగ్ చేయడం జరుగుతుంది. అంత నీట్గా వాటర్లో కడిగేసుకొని ఆకంతా తరిగి మనకు గ్రేడింగ్ అనేది చేసిన తర్వాతనే మనకు అన్నీ కూడా స్టాల్స్ పంపించడం జరుగుతుందండి.
ఆ, తీ. ఇక్కడ.
సన్ఫ్లవర్ చూడండి, పూత వచ్చింది సన్ఫ్లవర్ చెట్టు అండి ఇది.